అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక మా అబ్బాయి వలిమా. ఈరోజు అయితే కనుక వలిమాలో మేము చేసిన డెకరేషను, చేసిన కుకింగ్ అయితే చూపిస్తున్నాను. డెకరేషన్ అయితే ఒకసారి చూడండి. ఈరోజు వలిమా డెకరేషన్ ఇలాగుంది. నీకా డెకరేషన్ డిఫరెంట్గా ఉంది. చాలా చక్కగా జరిగింది మా అబ్బాయి మ్యారేజ్. చూస్తున్నారు కదా. ఇప్పుడైతే మీకు డెకరేషన్ చూపించేసి, ఇక్కడ మాత్రం పెళ్లి కొడుకుది, ఇటు మాత్రం ఇప్పుడు చూపిస్తున్నది పెళ్లి కూతురిది. ఇటు పక్క మొత్తం లేడీస్ ఉంటారు, ఇటు పక్క మాత్రం బాయ్స్ ఉంటారు. ఇప్పుడైతే కనుక కిందికైతే వెళ్దాము, నాతో పాటు మీరు వచ్చేయండి. కిందికైతే వెళ్తున్నాను, అందుకనేసి చూపిస్తున్నాను అనమాట. కింద అయితే కుకింగ్ చేస్తున్నారు అందరూ. అంత వంట మనుషులు అంతా రెడీగా ఉండి కుకింగ్లు అన్నీ అయిపోయినాయి. మా అన్నయ్య వాళ్ళు, మా ఆయన, మా ఆడపడుచు కొడుకు వీళ్ళందరూ దగ్గరుండి పాపము రాత్రి రాత్రి పగులు అనకుండగా వాళ్ళ దగ్గరే ఉండి వాళ్ళకి ఏమేమి కావాలనో అన్నీ తెచ్చి ఇస్తూ, అందులో మా వదిన గారు గుడక నేను చెప్తుంటాను ఎప్పుడు, మా వదినలు గుడక బాగా చక్కగా సహాయం చేశారండి. అస్సలు కొద్ది గుడక ఖాళీ లేకుండా ప్రతి ఒక్కళ్ళు చాలా చక్కగా హెల్ప్ చేశారు. ఇంకా వాళ్ళందరికీ నిజంగా thanks చెప్తున్నా నేను. వాళ్ళందరూ ఫ్యామిలీలతో హ్యాపీగా ఉండాలనేసి నేను అల్లాకు దువా చేస్తున్నాను. ఇక్కడైతే కనుక మొత్తానికి అరేంజ్ అయిపోయింది, అంటే డిన్నర్ చేయనీకే. మొత్తానికి చూస్తున్నారు కదా, అన్నీ రెడీగా పెట్టేశారు అందరూ వచ్చేసి. ఇక్కడ మాత్రం ఇంకా కుకింగ్ అయితే చేస్తున్నారు కదా, కుకింగ్ అయితే అయిపోయిందని చెప్పారు. అందుకనేసి ఒకసారి చూస్తాము అని చెప్పాము, వచ్చి చూడండి అని చెప్పారు. అందుకనేసి ఇక్కడికి వచ్చేసాను నేను. ఇక్కడైతే కుకింగ్ అయితే జరుగుతుంది. ఇప్పుడు కుకింగ్లో ఏమేమి వంటలు చేశారు చూద్దాము. ఇది వచ్చేసి మనకు ఫేమస్ అయిన హైదరాబాదు ఖీర్, కద్దు ఖీర్ అని చెప్తారండి. కద్దు ఖీర్ అంటే చాలా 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 ఫేమస్ అయిన మ్యారేజ్లలో అంటే ఇంకా చాలా ఫేమస్గా చేసే కద్దు ఖీర్ చేసామండి. చూస్తున్నారు కదా, చాలా సూపర్గా వచ్చిందండి. టేస్ట్ కూడా అదిరిపోయింది, ఒక్క లెవెల్లో ఉందండి ఈ కద్దు ఖీరు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మేము కద్దు ఖీర్ అయితే కనుక చేసాము. స్వీట్లలో ఇది ఒక మంచి రెసిపీ. ఈ కద్దు ఖీరులో మంచి మంచి బలమైన వస్తువులు అనేటివి దానికి వేసి బాగా దిట్టంగా అయితే చేశారు. ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఆ అబ్బాయిని అడిగాము, గుత్తొంకాయ కూర అని చూపించాడు. ఇక్కడ వచ్చేసి మనకు దహింకడి అని చెప్తాం అనమాట. దహింకడి తర్వాత ఇక్కడ మనం ఇంకా ఏం చూడాలంటే రుమాల్ రోటీ. రుమాల్ రోటీ కూడా చక్కగా చేసి అన్నీ రెడీ పెట్టేశారు. సూపర్గా చేశారండి కుకింగ్లో అయితే ఇంకా. వాళ్ళ కూడా చాలా thanks చెప్తున్నాను. చేసి నీట్గా కవర్ చేసేసి స్మూత్గా ఉండాల రోటీ తినేటప్పుడు కనేసి ప్యాకింగ్. ఇక్కడ మాత్రం రుమాల్ రోటీ అయితే ఇంకా చేశారు. రుమాల్ రోటీ కూడా మొత్తానికి అయిపోతే అయిపోయింది. కుకింగ్ అయితే ఇంకా చాలా చక్కగా చేశారు. పాపము వాళ్ళు ఇంకా ఎప్పటి నుండి మొదలు పెట్టారు మా ఆయన, మా అన్నయ్యలు, మా వదినలకి తెలుసు. నాకైతే కనుక అస్సలు ఇక్కడికైతే రాలేదు నేను. ఇక్కడ మాత్రము చికెన్ చేశారండి. రెడ్ చికెన్ షెర్వానో ఏదో అంటారంట, నాకు కూడా అంత ఐడియా లేదు. చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద గిన్నెలు ఉంటాయి, చాలా సపరేట్గా ఉంటాయి ఈ గిన్నెలు అనేటివి. చాలా అంటే చూడండి చాలా పెద్దగా ఉంటాయి.
రెండు గిన్నెలలో, పెద్ద గిన్నెలలో అయితే కనుక చికెన్ ఇలాగా రెడ్ చికెన్ అంటారంట. రెడ్ చికెన్ అయితే కనుక ఇలా చేసామండి. మొత్తానికి అయితే కుకింగ్ ఇది రెండు దానిలో రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా మనం ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇది చికెను ఇవి ఉంటాయి కదా, లెగ్ పీస్ మసాలా లెగ్ పీసులు, చికెన్ మసాలా లెగ్ పీసులు అండి. ఇవి కూడా చేసాము. మనిషికి ఒకటి పీస్ వచ్చినట్టుగా ప్రిపేర్ అయితే అయ్యాము మేము. ఎవ్వరికి ఇంకా కాంప్రమైజ్ అవ్వకుండా ప్రతి ఒక్కళ్ళు కడుపు నిండుగా తినాలన్నట్టుగా మేము చాలా చక్కగా అయితే ఇంకా వంటలు కుకింగ్ చేసి చేయించాము. చాలా చక్కగా చేశారు. మటన్ బిర్యానీ, ఇక్కడ మటన్ బిర్యానీ చూడండి, పెద్ద పెద్ద గిన్నెలు, రెండు గిన్నెలు అయితే కనుక చేయించాము. పెద్ద గిన్నెలు. అతను పాపం ప్రత్యేకంగా వచ్చేసి రెండు గిన్నెలు తీసి ఓపెన్ చేసి మాకు చూపించేశాడు. చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద వంటలు చాలా చక్కగా చేశారు. అస్సలు సూపర్ టేస్ట్ అన్నారు అందరూ. ఇంకా ఇది కూడా ఓపెన్ చేయండి ఒక్కసారి అన్నాము. అయితే అతను పాపం తీశాడు. వేడి వేడిగా ఉన్నాయి, ఇంకా పొయ్యి మీద నుండి ఇంకా దింపలేదు కదా, పొగలు వచ్చేస్తున్నాయి. కెమెరా కూడా పొగ పొగలాగా అయిపోయింది. మా పెళ్లి వేడుకలు ఎలాగున్నాయి మీ కామెంట్ రూపంలో అయితే ఇంకా మాకు చెప్పండి. మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అసలు మర్చిపోకండి. Sana home needs channel చూస్తున్నారు కదా. ఇప్పుడైతే ఇంకా అన్ని కుకింగ్లు చూపించాను. ఇంకా నెమ్మదిగా నేను మళ్ళీ ఇంకా పైకి వెళ్దామని చూస్తూ వెళ్ళాను అనమాట. చూపించాను కదా రుమాల్ రోటీ అనేసి కవర్ చేశారు నీట్గా మెత్తగా ఉండాలనేసి. ఇప్పుడు మళ్ళీ అదే చూపిస్తున్నాను మళ్ళీ రివర్స్లో. చూస్తున్నారు కదా. Thank you so.